ఫ్లక్చుయేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఎంత ఫ్లక్చుయేషన్స్ అంటే ఫ్యాన్లు, లైట్లు, ఏసీలు కూడా విచ్చలవిడికి కాలిపోతున్నాయి. సో రోజుకు ఒక పది నుంచి పదిహేను సార్లు కరెంట్ తీసిస్తూ తీసిస్తూనే ఉంటారు వెంట వెంటనే. సో ఈ విషయంలో ఈవీస్ అక్కడ ఏమవుతుందంటే రెండు మూడు ఎలక్ట్రిక్ అనిపించలేదు, ఎందుకంటే డిస్కౌంట్ లేదు కొన్నా సరే అది ఎక్కువ రోజులు ఉండదు. సో ఒరిజినల్ ప్రైస్కే కొన్నాను, కరెక్ట్ ప్రైస్కే కొన్నాను. సో ఆన్లైన్లో ఎంత ఉందో అంతకే నాకు ఇచ్చారనమాట. ఇంకా యాక్సరీస్కి కూడా ఒక్క రూపాయి కూడా తగ్గలేదు. యాక్సరీస్ ఒక పద పదకొండు వందలు అయితే అది కూడా నేను ఫుట్ బోర్డు కానీ ఈ మ్యాట్ కానీ నేనే పెట్టి వేయించుకున్నాను అనమాట. కొనడానికి ఇంకొక రీజన్ ఏంటంటే ఇది స్కూటర్ అయితే రగ్గుడ్ లుక్ ఉంటుంది, జెంట్స్కి బాగుంటుంది, లేడీస్కి కానీ జెంట్స్కి కానీ సీట్ కంఫర్ట్ బాగుంటుంది. ఇవి కూడా నాకు దీంట్లో నచ్చుకున్న లైట్ వెయిట్ ఉన్నట్టు లేడీస్కి నైంటీ నైన్ కిలోస్ వెయిట్ మాత్రం హండ్రెడ్ కిలోస్ వెయిట్ ఉంటుంది. లేడీస్ దీన్ని నడపడానికి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఆ ప్రాస్పెక్టివ్లో చూసినా సరే ఇది నాకు పర్ఫెక్ట్ చాయిస్ అనిపించింది, అందుకే దీన్ని తీసుకున్నాను. ఈ హాయ్ హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి భయ్యా ఏంటి ఈరోజు ఒక స్కూటర్ మా ముందు తీసుకొచ్చావు, అది చూడబోతే పెట్రోల్ స్కూటర్ లాగా ఉంది, సో నువ్వేంటి పెట్రోల్ స్కూటర్ ఏంటంటున్నారా? సో ఇది వచ్చేసి నాదే, నేనే కొన్న స్కూటర్, నేనే డబ్బులు పెట్టి కొన్నాను. ఇది ఎక్కడ ప్రమోషన్ కాదు, లేకుంటే నాకు ఈ డిస్కౌంట్ ఇచ్చింది కాదు. నేనే అసలు నేను ఈ స్కూటర్ కొనేటప్పుడు యూట్యూబర్ అని కూడా చెప్పలేదు. సో రూపాయి రూపాయి నేనే పెట్టుకున్నాను. ఎందుకు పెట్రోల్ స్కూటర్ కొన్నాను? నువ్వు ఒక ఈవీ యూట్యూబర్ అయ్యి పెట్రోల్ స్కూటర్ ఎందుకు కొన్నావు? ఖచ్చితంగా ఈ క్వశ్చన్ రేజ్ అవుతుంది, నన్ను గట్టిగా వేసుకుంటారు. సో కాకపోతే వీడియో లాస్ట్ వరకు చూడాలన్నమాట, మధ్యలో చూసేసి మాట్లాడేస్తే కుదరదు. నేను ఎందుకు పెట్రోల్ స్కూటర్ కొన్నాను ఈవీ కాదనుకొని అన్నీ నేను డీటెయిల్గా ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. అలాగే నేను కొన్న స్కూటర్ ఏంటి, ఇది పెద్ద సస్పెన్స్ ఏం లేదు. ఇది వచ్చేసి Yamaha Ray Z R one twenty five. So అది ముందే చెప్పేస్తున్నాను, మనకి ఏవో గుడ్డలు తీసేసి సస్పెన్స్ చేయడం ఇష్టం లేదు. కొన్ని పదిహేను నుంచి ఇరవై రోజులు అవుతుంది, మూడు వందల చిల్లర కిలోమీటర్లు డ్రైవ్ కూడా చేస్తున్నాను. సో నేను దీన్ని చెప్పాలంటే ఈ స్కూటర్ కొనొచ్చో కూడా లేదో కూడా ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఈవీ కాకుండా దీన్ని ఎందుకు కొన్నానో కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడాలా, మధ్యలో చూసేసి కామెంట్లు పెడితే మాత్రం బాగోదు, మన ముందే చెప్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసాకైతే మనం అయితే మాట్లాడేసుకుందాం. సో మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళేసి ఫస్ట్ టూ టూ మినిట్స్ అయితే నేను వెహికల్ ఓవర్ ఇస్తాను, తర్వాత మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, వచ్చేయండి.
గాయస్, మనకి వెహికల్ అయితే Yamaha RayZR one twenty five C C. మనమైతే స్టార్టింగ్ ఇక్కడ మా వాడి పేరు కానీ మన గాడ్ సింబల్ కానీ అయితే ఇచ్చేసాం. ఇది నెంబర్ ప్లేట్, మీరు చూసుకునే ఇబ్బంది లేదు. ఇది నా యూట్యూబ్ సింబల్, మన ప్రొఫెషన్ కూడా ఇక్కడ వేయించేసాం అనమాట. ఈ గ్రిప్స్ వేయించాను. సో ఇక నేను దీనికి ఏం పెద్దగా చేయించలేదు. అండ్ మనకి ఫుట్ బోర్డ్ కూడా మ్యాట్ ఒకటి, అక్కడ లేడీస్ ఫుట్ టెస్ట్ ఒకటి వేయించాను, ఇంకేం వేయించలేదు. సో ఓవర్గా ఒక్కసారి వాక్ అరౌండ్ చూస్తే మనకి ఇక్కడ దీంట్లో ఫ్రంట్ సెక్షన్ చూడాలి. ఫ్రంట్ అయితే మనకి ఇది matte red and matte black combination. And మనకి దీంట్లో ట్వెల్వ్ ఇంచ్ వీల్ అయితే వస్తుంది. Twelve inch wheel with disc brake. So ఒక వన్ టెన్ ఎంఎం, అంటే ఇది మరి పెద్ద డిస్క్ కాదు, అలాగే చిన్న డిస్క్ కాదు. సో బ్రేకింగ్ పరంగా ఓకే. ఇది మనకి ninety by ninety twelve inch tyre అయితే వస్తుంది అనమాట. సో ఏదైతే మనకి ట్రెడిషనల్ స్కూటర్స్లో ఉండాల్సిన టైర్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ఎల్ఈడీస్ అయితే వస్తాయి, త్రీ ఎల్ఈడి లైట్స్. లైటింగ్ మాత్రం చాలా బాగుంది, పర్ఫెక్ట్గా ఉందన్నమాట. మరీ ఎక్కువ లేదు తక్కువ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. అండ్ ఇక్కడ మనకి హాలోజన్ ఇండికేటర్స్ వస్తాయి. అలాగే మనకి day D R L day time running light అయితే వస్తుంది అనమాట. జస్ట్ మనం స్కూటర్ ఆన్ చేసామంటే ఇక్కడైతే మనకి డిఆర్ఎల్ అయితే వెలుగుతుంది అనమాట. ఇది టోటల్గా ఫ్రంట్ వ్యూ. ఫ్రంట్ వ్యూ చూడడానికి అయితే రగ్గుడ్ లుక్తో మనకి చాలా బాగుంది. ఒక అప్గ్రేడెడ్ వర్షన్ అన్నట్టుంది అనమాట. అంటే మనకి ఇది ఫ్యూచరిస్టిక్ స్కూటర్ లాగా ఉంటుంది. అదే నాకు దీంట్లో బాగా నచ్చింది. ఇక ఇక్కడ ఫుడ్ స్పేస్ చూసుకోవచ్చు. ఫుడ్ స్పేస్ అయితే సిలిండర్ పడుతుందో లేదో అదైతే నేను ఆలోచించలేదు. నాకు సిలిండర్స్ అవి తెచ్చుకోవడం, వాటర్ క్యాన్స్ వాటికి అయితే నాకు స్కూటర్ అవసరం లేదు. బట్ వాటర్ can పడుతుందని చెప్పారు, సిలిండర్ కూడా పడుతుందని చెప్పారు. బట్ నేనైతే వాటికైతే వాడిను అనమాట. ఫుడ్ స్పేస్ ఫుడ్ పెట్టుకోవడానికి మాత్రం స్పేషియస్గా ఫుడ్ స్పేస్ ఉంటుంది. నాకు బాగా నచ్చింది. ఇక్కడ మనకి వాటర్ బాటిల్ స్టోరేజ్ ఏం రాదు. ఇక్కడ ఒక హ్యాంగర్ అయితే వస్తుంది. ఇదే మనకి లగేజ్ హ్యాంగర్. ఇంకా మనకి దీంట్లో ఫ్రంట్ అయితే ఏ స్పేస్ రాదు. అలాగే దీంట్లో యూఎస్బీ ఛార్జర్ అట్లా ఏం ఉండదు అనమాట. సో ఈ కంపెనీ ఎందుకు ఇవ్వలేదు నాకు అర్థం కాదు. దీంట్లో ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే దీంట్లో మనకి యూఎస్బీ ఛార్జర్ అయితే ఇవ్వలేదన్నమాట. అండ్ ఇంక మనకి ఇక్కడ చూస్తే సో ఇది వచ్చేసి మనకి తెలుసు కదా, ఆన్ ఆఫ్ స్విచ్ కాదు ఇది. ఇది వచ్చేసి మీరు ట్రాఫిక్లో ఉన్నప్పుడు జస్ట్ ఇది ఆన్ చేసి పెట్టుకున్నారంటే మీరు ఒక థర్టీ సెకండ్స్ కానీ లేదా ఫిఫ్టీన్ సెకండ్స్ కానీ బండి అలాగే మూవ్ అవ్వకుండా ఉంటే ఆటోమేటిక్గా ఆగిపోతుంది. మళ్ళీ త్రోట్లు ఇస్తే ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది అనమాట. కీ వచ్చేసి నార్మల్ కీ, పెద్ద ఏం లేదు, నార్మల్ కీ వస్తుంది. ఇక మనకి ఇది సెల్ఫ్. అండ్ ఇక్కడ వచ్చేసి హార్న్ ఇచ్చారు, రైట్ టు లెఫ్ట్ ఇండికేటర్ ఇచ్చారు, low beam, high beam and dimmer tip అయితే ఇక్కడైతే ఇచ్చారనమాట. సో మిర్రర్స్ అయితే నాకు నచ్చలేదు. ఇవి కాకుండా దీనికి కొంచెం ప్రీమియం మిర్రర్స్ ఇచ్చింటే బాగుండేది. ఇక్కడ డిజిటల్ కన్సోల్లో చూస్తే డిజిటల్ కన్సోల్ వచ్చేసి మనకి ఒక ఒక ఫోర్ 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 ఇంచెస్ అని చెప్పుకోవచ్చు. ఫోర్ ఇంచెస్ స్క్రీన్ ఇచ్చారు, టచ్ స్క్రీన్ కదా, నార్మల్ స్క్రీనే. దీంతోనే మనం ఆపరేట్ చేసుకోవాలి. సో మనకి యావరేజ్ వచ్చేసి యాభై ఆరు వరకు ఉంది. అండ్ మనకి టైము అండ్ మనకి టోటల్ ట్రిప్ అండ్ మనకి వచ్చేసి వీ బెల్ట్ వార్నింగ్ అయితే ఇస్తుంది. అలాగే మనకి సో ఇక్కడ మనకి ట్రిప్ వన్ నాట్ టూ ఉంది. టోటల్ ఓడో వచ్చేసి నాకు నాలుగు వందల చిల్లర వరకే తిప్పాను. సో ఇదనమాట. ఇది నేను ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి ఇదే నేను డైలీ డ్రైవర్ వాడుతున్నాను. ఈవెన్ కార్ కూడా పక్కన పెట్టేసి ఇదే వాడుతున్నాను అనమాట. సో ఎందుకంటే ఇది మనకి ఆ ట్వంటీ డేస్లోనే థౌజండ్ కిలోమీటర్స్ తిప్పి సర్వీస్ పెట్టాలి, అది కూడా ఒక కారణం అని చెప్పొచ్చు. అలాగే ఎక్కువగా నేను దీన్నే తీయడానికి ప్రిఫర్ చేస్తున్నాను. నాకు బాగా నచ్చింది డ్రైవింగ్ కంఫర్ట్. సీట్ చూసుకో, సీట్ చాలా విడ్త్ ఉంటుంది, చాలా స్పేషియస్ ఉంటుంది. సో పెద్ద పెద్ద భారీ కాయలు కూడా ఈజీగా కూర్చొని నడుపుకోవచ్చు. అలాగే హ్యాంగర్ అయితే ఇది నాకు బాగా నచ్చింది. సో మనకి ఎక్స్టెన్షన్ ఉంటుంది, ముగ్గురు కూడా దీంట్లో ఫ్రీగా కూర్చోవచ్చు. మా ఫ్యామిలీ మొత్తం దీని మీద ఫ్రీగా కూర్చోవచ్చు. అలాగే ఇది పెట్రోల్ ట్రెడిషనల్ పెట్రోల్ స్కూటర్ కాబట్టి మనకైతే ఇది వచ్చేసి ఫుట్ రెస్ట్ అయితే చాలా బాగుంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంజన్ చూసుకోవచ్చు, ఇది one twenty five C C. So దీని టార్క్లు ఇవన్నీ కూడా నేను పెద్దగా చూడలేదు. దీనికైతే నైన్ పిఎస్ఎం పవర్ ఇచ్చున్నారు. సో మిగతా అన్నీ నేను ఎందుకంటే నేను ఈవీ యూట్యూబర్ కాబట్టి పెద్దగా వీటి మీద ఫోకస్ చేయలేదు. సో ఇది పికప్ అయితే చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే మీరు ఇన్స్టెంట్గా దీంట్లో పికప్ తీసుకోవచ్చు, ఎందుకంటే వెయిట్లెస్ కాబట్టి వెహికల్ ఇన్స్టెంట్గా పికప్ తీసుకోవచ్చు. మంచిగా మీరు క్రాస్ చేయాలన్నా ఓవర్ క్రాస్ చేయాలన్నా లోడ్ వేసుకున్నా సరే ఇద్దరు ముగ్గురు ఇద్దరున్నా సరే ఇది బాగా తీసుకుంటుంది. నేను మా ఫ్రెండ్ టూ హండ్రెడ్ కిలోస్ ఉంటాం, టూ హండ్రెడ్ కిలోస్ కూడా ఈజీగా లాక్కెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ సైలెన్సర్ దానికి ఒక ఫైబర్ మడ్గార్డ్ అయితే ఇవ్వడం జరిగింది. స్ట్రాంగ్గా ఉంది. దీంట్లో వీళ్ళు ఫ్రేమ్ వెయిట్లెస్ ఫ్రేమ్ తీసుకొచ్చారు, కానీ మిగతావి ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. మిగతావన్నీ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్స్ ఇచ్చారు. ఇక్కడ వచ్చి one ten by ninety ten inch section tyre వస్తుంది. వీటిలో యమహాలో నాకు నచ్చింది ఏంటంటే ఈ బ్యాక్ టైర్ చాలా విడ్త్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. సో బ్యాక్ సస్పెన్షన్ నాకు చాలా బాగా నచ్చింది.
Compare to front suspension, front suspension అయితే మనకి బొక్క అని చెప్పొచ్చు, యావరేజ్ సస్పెన్షన్. సో మనకి ఇక్కడ మోనోషాక్ సస్పెన్షన్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. సో మనకి సస్పెన్షన్ ఇంకో గొప్పతనం ఏంటంటే మనం టర్న్స్ తీసుకునేటప్పుడు కూడా స్టేబుల్గా ఉంటుంది. సో ఇక్కడ మనకి లేడీస్ ఫుట్ రెస్ట్ అయితే ఇచ్చారు. అండ్ ఇది ఓవరాల్గా చూస్తే దీంట్లో అలాయ్ వీల్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఈ మధ్య వచ్చే వెహికల్స్లో కిక్ స్టార్ట్ మిస్ అవుతుంది, దీంట్లో కిక్ స్టార్ట్ కూడా ఇచ్చారు, సింగిల్ కిక్తో స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ మనకి సినిజెస్ రే జెడ్ఆర్ వన్ ట్వంటీ ఫైవ్ అని బ్యాడ్జింగ్ అయితే ఇచ్చారు. అండ్ ఇంకోటి వచ్చేసి దీంట్లో ఫ్రంట్ సస్పెన్షన్ యావరేజ్ అని చెప్పాను కదా, ఎందుకో నాకు తెలియదు కానీ మేబీ వెయిట్లెస్, ఫ్రంట్ వెయిట్లెస్ అవడం వల్ల ఏమో కానీ ఇదంత పర్ఫెక్ట్గా దిగట్లేదు అనమాట. కొంచెం బంప్స్ వచ్చినప్పుడు ఆ ఫీల్ అయితే తీసుకుంటారు. బట్ కానీ ఇక్కడ ఎక్కడ డోమ్స్ కానీ ఇక్కడ మనకి హ్యాండిల్ అదరడం కానీ ఇట్లా ఏముండదు. మనకి హ్యాండిల్ అదంతా కూడా చాలా స్టిఫ్గా ఉంటుంది. రైడ్ కంఫర్ట్, రైడ్ క్వాలిటీ మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా ఎంజాయ్ చేస్తారు, మంచి రైడ్ క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. ఇక దీంట్లో హైబ్రిడ్, బ్లూ కోర్ హైబ్రిడ్ అనేది దీంట్లో మనకి టార్క్ మోటార్ అయితే ఒకటి, టార్క్ జనరేటర్, అది కొంచెం మనకి బ్యాటరీ ఇక్కడ దీంట్లో ఇక్కడ బ్యాటరీ అయితే ఇస్తారనమాట. ఈ స్పేస్లో బ్యాటరీ ఇస్తారు, ఈ స్పేస్లో టార్క్ మోటార్ అయితే ఉంటుంది. సో అది ఎక్కడ ఎంత అంటే మనకి కొంచెం ఎక్స్ట్రా టార్క్ని అయితే పుష్ చేస్తుంది. అలాగే బండి స్టార్ట్ అయ్యేటప్పుడు చాలా సైలెంట్గా, జీరో సైలెంట్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ దీనివల్ల మనకి కంపెనీ చెప్పింది ఏంటంటే ఒక ఫైవ్ కిలోమీటర్స్ మైలేజ్ పెరుగుతుంది per litre compare to other vehicles అనేది చెప్పింది. అది నిజమే. మైలేజ్ మాత్రం స్టార్టింగ్లోనే నాకు యాభై ఐదు యాభై ఆరు టచ్ అయిందంటే ఇక లాంగ్ రన్లో అరవై అనేది ఈజీగా టచ్ అవుతుంది అనమాట. ఓవరాల్గా ఇది గైస్ నాకు దీంట్లో తెలిసినంత వరకు చెప్పాను. నేను ఏమేమి చూసి నాకు ఏం నచ్చాయి, ఏం చూసి తీసుకున్నాను కూడా నేను మీకు క్లియర్గా చెప్పాను. సో మిగతా విషయాలు మాట్లాడుకుందాం, వచ్చేయండి.
సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, సో ఇది వచ్చేసి ఎంత పడింది? ఇది వచ్చేసి లక్ష పదహారు వేల రూపాయలు దీని స్కూటర్ కాస్ట్ నేను కొనే రోజుకి. కాకపోతే నేను అసలు కొనాలని షోరూమ్కి వెళ్ళలేదు. నా దగ్గర ఒక యమహా వెహికల్ ఉంది, పాత వెహికల్. అది Yamaha S S one twenty five two thousand fourteen model, దగ్గర దగ్గర లక్ష చిల్లర తిరిగిన వెహికల్ అనమాట. అది గేర్ రాడ్ ఇష్యూ వచ్చింది. గేర్ రాడ్ ఏంటంటే పట్టుకోకుండా కిందకి వేలాడుతుంది. వేలాడుతుంటే నేను షోరూమ్కి తీసుకెళ్ళాను. షోరూమ్కి తీసుకెళ్తే వాళ్ళు వచ్చేసి ఆ దీంట్లో క్రాంకు, గేర్ రాడ్ చాలా ఇష్యూ ఉంది, కొంచెం కొంచెం మిగతా repairs, mic, charging coil, battery ఇట్లా మొత్తం కలిపి ఒక పదిహేను వేల నుంచి ఇరవై వేలు అవుతుందని ఎస్టిమేషన్ ఇచ్చారు. అండ్ మన కార్బొరేటర్ కూడా దాంట్లో చాలా రోజుల నుంచి ప్రాబ్లం ఉంది. ఈ ఎస్టిమేషన్ అంతా వేసాక నేను వచ్చేసి దీన్ని రిపేర్ చేయమనే ఫస్ట్ చెప్పాను. కాకపోతే అక్కడ మనకి ఒక మెకానిక్ ఉన్నాడు అనమాట, మన ఫ్రెండ్ మెకానిక్ అనుకోవచ్చు. అతను వచ్చేసి ఇంక ఇది వద్దు, దీన్ని ఇంక ఇంతటితో ఆపేసి దీన్ని ఎక్స్చేంజ్ పెట్టుకునేదాన్ని తీసుకో అని చెప్పాడు. అండ్ ఫ్రాంక్గా చెప్పాలంటే అది నా పేరు మీద కూడా లేదు. నేను నేను ఒక అతని దగ్గర సెకండ్ హ్యాండ్లో కొన్నాను పదివేల రూపాయలకి. అది పేరు మారుద్దామంటే అతను సహకరించలేదు. అతను మరి ఎన్నిసార్లు అడిగినా కూడా పట్టించుకోలేదు. తర్వాత దీన్ని అలా వదిలేసాను అనమాట. అలా వదిలేసి ఇప్పుడు నా పేరు మీద కూడా లేదు. ఫైనల్గా ఇది మనకి ఎంత పోద్ది అని ఇక్కడ కూర్చుంటే సో నాకైతే దానికి ఒక పదహారు వేల రూపాయలు ప్రైజ్ ఇచ్చారు. తర్వాత గట్టిగా ఎక్స్చేంజ్ ఆఫర్ అది ఇది ఇప్పుడు ఇయర్ ఎండింగ్ సేల్ నడుస్తుంది కదా, మామూలుగా ఇయర్ ఎండింగ్లో అన్ని కా డిస్కౌంట్లు వస్తాయి. మొత్తం కలిపి నాకు ఇరవై మూడు వేల రూపాయలు డిస్కౌంట్ ప్లస్ ఒక ఫుల్ ట్యాంక్ పెట్రోల్ ఇస్తామని చెప్పారు. సో మీరు చెప్పండి, నేను పదివేలకు కొన్నాను, ఒక ఐదు వేలు పెట్టి రిపేర్ చేయించాను, తర్వాత దగ్గర దగ్గర డెబ్బై వేలు కిలోమీటర్లు తిప్పాను. దాన్ని సీరియస్ చెప్తున్నాను, అది నాకు చాలా మంచి బండి. కాకపోతే దాంట్లో స్వింగ్ ఆర్మ్ కూడా ప్రాబ్లం వచ్చిందనమాట. మొత్తం చాలా మార్చాలి, డోమ్స్ కూడా పోయినాయి, చాలా మార్చాలి. సో కాబట్టి ఇవన్నీ మార్చడం కన్నా కూడా సో ఇది బెస్ట్ చాయిస్ అనిపించింది నాకు. ఇరవై మూడు వేలు ఎక్స్చేంజ్ వచ్చింది, ప్లస్ థౌజండ్ రూపీస్ ఒక ఆరు వందల రూపాయలు పెట్రోల్, మొత్తం కలిపి ఆరుకి డీల్ ఫిక్స్ చేసాం. సో నేను తొంభై చిల్లర మిగతాదైతే నాకు పడ్డదనమాట. అది ఫైనాన్సా క్యాష్ అనేది తర్వాత విషయం. సో నేనైతే ఇక నేను ఎప్పటి నుంచో స్కూటీ కొనాలనుకుంటున్నాను. సో నాకు ఆ ఎక్స్చేంజ్ ఆఫర్ రావడం వల్ల so Access one twenty five అనుకున్నాను. బట్ మనకి యాక్సెస్కి వెళ్తే, సుజుకీకి వెళ్తే వాళ్ళైతే ఎక్స్చేంజ్ ఏం లేదు, మేము తీసుకోం, మేము ఎంత ఒక పద్నాలుగు వేలు పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. సో అది చాలా తక్కువ అనిపించింది. దాని కాస్ట్ కూడా లక్ష ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలు ఉంది. సో దీ దీని ఇది టాప్ ఎండ్ అనమాట దీంట్లో. సో దాంట్లో టాప్ ఎండ్కి వచ్చేసరికి అంత కాస్ట్ పడుతుంది, అందుకని నేను యాక్సెస్ వద్దనుకున్నాను. సో ఇదైతే తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మీకు ఒకటి డౌట్ రావచ్చు, ఈవీ ఎందుకు కొనలేదంటే. సో ఈవీ నేను ఖచ్చితంగా తీసుకోవాలనుకున్నాను, బట్ నాకు నా దగ్గర ఉన్న ఆ తొంభై వేలు ప్రైస్ బ్రాకెట్ అంటే ఎక్స్చేంజ్ ఆఫర్స్ అన్నీ బాగా తొంభై వేలకి ఏదైనా ఈవీ వస్తుందా అంటే నాకు అక్కడ నాకు సెట్ అయ్యేది ఏది లేదనమాట. Because రెండు మూడు కంపెనీస్లో ఉన్నాయి కానీ బట్ కాకపోతే నాకు సెట్ అయ్యేది ఏది లేదు. బట్ వాళ్ళు ఏంటంటే పెట్రోల్ వెహికల్స్ ఎక్స్చేంజ్ తీసుకుంటారో లేదని నేను నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ that అది కాకుండా ఒక ఈవీ నేను ఆల్రెడీ వాడాను. సో నాకు ఆ రోజు నేను ఈవీ వచ్చేసి ఏడు నెలలకు ఎనిమిది నెలలకు నాలుగు వేలు తిప్పగలిగాను అనమాట. అంటే నాకు మనకి ప్రైమరీగా కారు ఉంది కాబట్టి ఇక సెకండరీ స్కూటర్ చాలా తక్కువ వాడతాం. అందుకొచ్చేసి నేను ఈవీకి వెళ్ళినా సరే నేను టూ త్రీ ఇయర్స్కి వెళ్ళి మహా అంటే పది నుంచి పద్నాలుగు వేలు మాత్రం తిప్పగలను. పది నుంచి పద్నాలుగు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ ఒక లక్ష యాభై వేలు రూపాయలు పెట్టి రెండు లక్షలు పెట్టుకున్న ఎలక్ట్రిక్ స్కూటరు పది నుంచి పద్నాలుగు వేలు మూడు సంవత్సరాలు తిప్పితే దానికి వారంటీ అయిపోతుంది. ప్లస్ వాళ్ళు ఇచ్చేది ముప్పై వేల నుంచి యాభై వేల కిలోమీటర్లు వారంటీ ఇస్తారు బ్యాటరీకి కానీ మొత్తం మీద కూడా. సో నేను పది నుంచి పదిహేను వేలు తిప్పితే నాకు అది లాసా లాభమా మీరు చెప్పండి? Hundred percent loss. తర్వాత త్రీ ఇయర్స్ తర్వాత నేను దాన్ని అమ్మాలన్నా సరే నాకు లక్షన్నర పెట్టుకున్నా, రెండు లక్షలు పెట్టుకున్నా, నలభై వేలు యాభై వేలు అరవై వేలకి పోతుంది. సో ఈ విధంగా చూస్తే నాకు ఈవీ అనేది అక్కడ నాకు పెద్ద బెనిఫిట్ అయితే అనిపించలేదు అనమాట సీరియస్గా. ఎందుకంటే ఇది ఇంటి దగ్గర ఉంటుంది, ఎక్కడో చిన్న చిన్న గ్రోసరీస్ తెచ్చుకోవడానికి వాటికి వీటికి మాత్రం వాడుతాం. ఇంక లేకుంటే మా మేడం గారు అయితే అప్పుడప్పుడు వాడతారు. అంతకుమించి దీంతో లాంగ్ రైడ్కి వెళ్ళేది, లాంగ్ డిస్టెన్స్ పోయేది అయితే లేదు. సో హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ కార్ ఉంది కాబట్టి మోస్ట్లీ దాన్నే వాడతాం, దీన్ని వాడడం ఇది ఫ్యాక్ట్ అనమాట. జస్ట్ ఒక సెకండరీ వెహికల్, స్పేర్ వెహికల్ అనమాట. అది కూడా ఇంట్లో పిల్లలు అటు ఇటు తిప్పడానికి, దీనికి మాత్రం స్కూల్కి వాటికి వీటికి. సో ఈ విషయంతో పోలిస్తే నాకు ఈవీ కన్నా కూడా ఇది చాలా బెస్ట్ అనిపించింది. ఇది నాకు తొంభై చిల్లర పడ్డది. నేను మహా అంటే త్రీ ఫోర్ ఇయర్స్కి పెట్రోల్ పోసిన సరే ఒక ముప్పై నలభై వేలు అవుతుంది, అంతకుమించి నాకు పెద్ద ఖర్చు కూడా రాదు. ఎందుకంటే ఒక ఇది మనకి మైలేజ్ వచ్చేసి యాభై చిల్లర అయితే వస్తుంది. సో లాంగ్ రన్లో సిక్స్టీ కూడా వస్తుంది అనమాట. కాబట్టి నాకు ఒక టూ త్రీ ఇయర్స్కి ఒక ముప్పై వేలు ముప్పై ఐదు వేలు మెయింటెనెన్స్ అంతా కలిపి ముప్పై వేలు నలభై వేలు అవుతుంది, అంతకుమించి కాదు. సో అట్లా వేసుకున్నా సరే ఒక లక్ష యాభై వేలు అవుతుంది. బట్ ఈవీకి వచ్చేసరికి నాకు కావాల్సిన ఈవీ లక్ష యాభై వేలు పెట్టుకున్నా సరే త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత దాన్ని నేను బ్యాటరీ ఇష్యూస్ వచ్చిన వచ్చిన సరే డబుల్ డబుల్ పెట్టాలి. ప్లస్ అమ్మాలన్నా కూడా ఆల్మోస్ట్ ఆల్ లూజ్కి వదిలేసుకోవాలి. ఆ విధంగా చూసి ఇది నాకు చాలా బెస్ట్ ఆప్షన్ అయితే అనిపించింది అనమాట పెట్రోల్ స్కూటర్. అందుకని నేను ఇది తీసుకున్నాను. అట్లా అని చెప్పేసి మీరు మీరు ఇది కొనమని నేను ఎక్కడా చెప్పట్లేదు, ఈవీ కొనొద్దని చెప్పట్లేదు. నాకున్న రిక్వైర్మెంట్ ప్రకారం నేను ఇంకోటి ఏంటంటే మేమున్న విలేజ్లో, మేము ఇప్పుడు ప్రజెంట్ సిటీలో విలేజ్లో ఉన్నాం, మా ఓన్ విలేజ్లో. అక్కడ కరెంట్ ఫ్లక్చుయేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఎంత ఫ్లక్చుయేషన్స్ అంటే ఫ్యాన్లు, లైట్లు, ఏసీలు కూడా విచ్చలవిడికి కలిపోతున్నాయి. సో రోజుకు ఒక పది నుంచి పదిహేను సార్లు కరెంట్ తీసిస్తూ తీసిస్తూనే ఉంటారు వెంట వెంటనే. సో ఈ విషయంలో ఈవీస్ అక్కడ ఏమవుతుందంటే రెండు మూడు ఎలక్ట్రిక్ స్కూటర్లు కూడా పాడైపోవడం జరిగిందనమాట. అది కూడా ఒక ఫ్యాక్టర్ అనమాట. ఎందుకంటే కరెంట్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉన్న చోట ఖచ్చితంగా ఈవీ ఛార్జింగ్ పెట్టొద్దు, ఖచ్చితంగా అవాయిడ్ చేయండి అని చెప్తాను. ఎందుకంటే అంత ఫ్లక్చుయేషన్స్ ఉంటే బ్లాస్ట్ అయ్యేదానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సడన్గా కరెంట్ పోయి వస్తూ పోయి వస్తుంటే ఛార్జర్లు పోతుంటాయి, ఎంసీబీలు పోతుంటాయి, బోర్డ్స్ పోతుంటాయి, లేదా మనకి కంట్రోల్ ఉంటుంది, అవి పోతుంటుంది అనమాట. అది పెద్ద ప్రాబ్లం. సో ఇది ఈ ప్రాబ్లం అయితే మీరు గమనించుకోండి. సో స్టోరీ అయితే ఇది గాయస్, ఇదనమాట విషయం. సో నేనైతే మామూలుగానే వెళ్ళాను, నేను యూట్యూబర్ అని చెప్పలేదు, వీడియో కూడా వాళ్ళకి షూట్ చేస్తాను చెప్పలేదు. నార్మల్గా నార్మల్గా కొనుక్కోవచ్చు. ఎందుకంటే నాకు అది ఎందుకో ఈసారి అనిపించలేదు, ఎందుకంటే డిస్కౌంట్ లేదు కొన్నా సరే అది ఎక్కువ రోజులు ఉండదు. సో ఒరిజినల్ ప్రైస్కే కొన్నాను, కరెక్ట్ ప్రైస్కే కొన్నాను. సో ఆన్లైన్లో ఎంత ఉందో అంతకే నాకు ఇచ్చారనమాట. ఇంకా యాక్సరీస్కి కూడా ఒక్క రూపాయి కూడా తగ్గలేదు. యాక్సరీస్ ఒక పద పదకొండు వందలు అయితే అది కూడా నేను ఫుట్ బోర్డు కానీ ఈ మ్యాట్ కానీ నేనే పెట్టి వేయించుకున్నాను అనమాట. ఇది టోటల్ నా పెట్రోల్ స్కూటర్ స్టోరీ అనమాట. సో ఇది కొనడానికి ఇంకొక రీజన్ ఏంటంటే ఇది స్కూటర్ అయితే రగ్గుడ్ లుక్ ఉంటుంది, జెంట్స్కి బాగుంటుంది, లేడీస్కి కానీ జెంట్స్కి కానీ సీట్ కంఫర్ట్ బాగుంటుంది. ఇవి కూడా నాకు దీంట్లో నచ్చుకున్నా. అది లైట్ వెయిట్ ఉన్నట్టు లేడీస్కి నైంటీ నైన్ కిలోస్ వెయిట్ మాత్రం హండ్రెడ్ కిలోస్ వెయిట్ ఉంటుంది. లేడీస్ దీన్ని నడపడానికి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఆ ప్రాస్పెక్టివ్లో చూసినా సరే ఇది నాకు పర్ఫెక్ట్ చాయిస్ అనిపించింది, అందుకే దీన్ని తీసుకున్నాను. Even Access one twenty five ఇంకొంచెం వెయిట్ వస్తుంది, యాక్టివ్ ఇవన్నీ కూడా, బట్ ఇది ఇంకా వెయిట్లెస్ కాబట్టి లేడీస్కి కూడా బాగుంటుందని తీసుకున్నాను. సీట్ విడ్త్ చాలా బాగుంటుంది. టోటల్గా నేను నా ఈ స్కూటర్ కొనడానికి ఉన్న రీజన్స్ ప్రతిదీ కూడా మీకు పిన్ టు పిన్ అయితే నీట్గా చెప్పాను అనమాట. అండ్ ఇది గైస్ ఈ వీడియో. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. This is Shiva signing off. Jai Hind guys.